హాయ్ అండి, అందరూ బాగున్నారా? రీసెంట్గా బొటానికల్ గార్డెన్కి అయితే వెళ్ళామండి. ఇది మనకి కొండాపూర్లో అయితే ఉంటుంది, హైదరాబాద్లోని. అలాగే ఎంబీ మాల్ పక్కన అయితే ఉంటుంది. మనకి దీని టైమింగ్స్ వచ్చేసరికి 5:40 నుంచి 10 AM morning, అలాగే ఈవినింగ్ 4 PM నుంచి 6 PM వరకు అయితే ఉంటుంది. అలాగే వెహికల్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ లోపల తిరగడానికి గార్డెన్లోకి ఒకవేళ నడవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఒకవేళ తిరగాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వెహికల్ అయితే ఉంటుంది. వెహికల్ పర్ హెడ్ వచ్చేసరికి 60 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ ఎంట్రీ ఫీజుకి వచ్చేసరికి అడల్ట్కి అయితే 40 ఎంట్రీ, చైల్డ్కి అయితే 20 అయితే ఉంటుంది. అలాగే మనకి ఫుడ్ కూడా ఎలా ఉంటుందండి లోపల. ఫుడ్ ఒకవేళ పట్టుకెళ్ళాలనుకుంటే బయట మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని 20 రూపీస్ బయట ఫుడ్ కానీ అలౌ చేస్తే చక్కగా ఫుడ్ పట్టుకెళ్ళిపోయి మనం పిక్నిక్ లాగా ఎంజాయ్ చేయొచ్చు కిడ్స్ తోటి. చాలా బాగుంటుంది. ఫ్యామిలీ అండ్ మొత్తం తీసుకువెళ్ళి చాలా బాగుంటుంది ఫుడ్ అంతా తీసుకెళ్ళి. అలాగే మనకి మెయిన్ ఇక్కడ అట్రాక్షన్ ఏంటంటే రీసెంట్గా ఓపెన్ చేశారు ఇక్కడ వాటర్ ఫౌంటైన్. చక్కగా కిడ్స్కి వేరు, అలాగే అడల్ట్కి వేరు, సపరేట్ సపరేట్గా ఇలా ఫౌంటైన్స్లో అయితే ఉన్నాయి. మొత్తం ఎలిఫెంట్స్ అయితే పెట్టారు చుట్టూరా. చాలా బాగుంది ఇక్కడైతే. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి వాటర్లోని. మనకి ఇక్కడ 6 వరకు అయితే మొత్తం ఆడుకోవచ్చు. 6 నుంచి ఇంకా మొత్తం సెక్యూరిటీ అయితే అసలు ఎవరిని ఉండనివ్వరు. ఓన్లీ 6 వరకే మనకి ఇక్కడ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. చక్కగా ఆఫ్టర్నూన్ వచ్చి 6 వరకు ఇక్కడ అయితే ఎంజాయ్ చేయొచ్చండి. మంచి రీఫ్రెష్గా ఉంటుంది. ఆ వాటర్లో కాలు పెట్టిన వెంటనే చాలా హ్యాపీగా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. అలాగే మనకి పార్కింగ్ అన్నీ ఉన్నాయి కనుక బాగుంటుంది ఇక్కడికి వచ్చినట్లయితే. అలాగే మనకి ఇక్కడ మొక్కల్లాగా మొత్తం మొత్తం ప్లాంట్స్ తోటి ఇలా ఫ్లవర్స్ లాగా, అలాగే యానిమల్స్ లాగా డిఫరెంట్గా భలే షేప్లో చేశారు ఇక్కడ అంతా మొక్కలతోటి. గార్డెనింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. మాకు తెలియలేదు టైమింగ్స్ వచ్చేసరికి. నార్మల్గా చూద్దామని చెప్పేసి వెళ్ళాము. కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే ఇంకా బాగుండు అనిపించింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు మీకు ఇంకా మంచిగా వీడియో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే మనకి ఇక్కడ జిరాఫీస్, అలాగే బొమ్మల్లా అయితే ఉంటాయి. దున్నపోతు గడ్డి మేస్తున్నట్టు అలా సపరేట్ సపరేట్కి. ఇది వచ్చేసరికి రూట్ మ్యాప్. మనకి ఇక్కడ మొత్తం ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళాలని రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. భలే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. చక్కగా ఓపెన్ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది. అలాగే ఫుడ్ నార్మల్గా ఒకవేళ మనం బయటికి తెచ్చుకోకపోయినా ఫుడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది. అండ్ ఇక్కడ వెదురు కుటీరం అని చెప్పేసి ఇలా లాక్ అయితే వేసారు. బట్ లోపలికైతే పిల్లలకే కాదండి, ఈ పెద్దవాళ్ళకి కూడా చక్కగా ఇలా ఉయ్యాలు అయితే ఊగొచ్చు. ఒక ఐదుగురులా చూసారా ఎంత బాగా ఊగుతున్నారో. ఉయ్యాలు ఊగడానికి బాగుంటుంది పార్క్ అయితే. అలాగే మనకి ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చినప్పుడు మంచిగా చిల్ అవ్వచ్చు. ఇక్కడ ఫుడ్ కూడా ఎలా చేస్తారు కనుక హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు.
అలాగే ఇక్కడ స్కూల్ పిల్లలు ఎక్కువ తీసుకొస్తారండి ఎక్స్పెరిమెంట్స్కి అవి ప్లాంట్స్ అవి చూపించడానికి. మనకి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి కూడా ఒకసారి తీసుకొస్తారు. వాళ్ళకి బొటానికల్ గార్డెన్ మొత్తం ప్లాంట్స్ గురించి అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి పిక్నిక్స్ అది ఉంటాయి కదా, అలాంటప్పుడు తీసుకొస్తారు. ఇక్కడ మనకి నెట్లా ఉంది కదా, దీనిలో కూడా ప్లాంట్స్ అయితే ఉన్నాయి. అవి డిఫరెంట్ ప్లాంట్స్ అనుకుంటాను. మొత్తం కంప్లీట్గా నెట్స్ అయితే వేస్తారు. అలా చాలా ఉన్నాయి వాటికి. ఇక్కడ ఏదో ఏరియా అయితే ఉందండి. ఏంటో ప్లేస్ చూద్దామా. ఇది బోటింగ్ ఏరియా అండి. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసరికి పర్ హెడ్కి 50 రూపీస్. అలాగే మనకి ఇక్కడ రోప్వే టైప్ అయితే ఉంటుంది. ఇలా రోప్ తోటి అయితే ఇలా తీసుకెళ్తారు. చాలా బాగుంది కదా. అలాగే బోటింగ్ కూడా ఉంది. నేను ఫస్ట్ టైం వెళ్ళడం, ఇది అవన్నీ చూడలేదు, కానీ బాగుందండి ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేయాలి ఇవన్నీ. సో ఇదంతా బోటింగ్ ఏరియా అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈవినింగ్ అయితే బాగుంటుంది. 4, 3, 4 కలా 4:30 కలా వస్తే కొంచెం చల్లగా ఉంటుంది కదా క్లైమేట్, అలాంటప్పుడు మనకి ఇవన్నీ బాగుంటాయి. అలాగని మళ్ళీ లేట్గా వస్తే అవ్వదు. 6 కలా క్లోజ్ అయితే చేసేస్తారు. 6 నుంచి అసలు ఒక పర్సన్ కూడా లోపలైతే ఉంచరు. సెక్యూరిటీ అలా విజిల్స్ వేస్తూనే ఉంటారు ఇంకా బయటకు వచ్చేయమని. సో మనకి ఇదంతా బోటింగ్ ఏరియా. మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళినట్లయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, ఇవన్నీ ట్రై చేశారా లేదా ఏంటని చెప్పేసి.
ఈ బొటానికల్ గార్డెన్ వచ్చేసరికి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు స్థాపించారు. అండ్ చాలా బాగుంది గార్డెన్ అయితే. అలాగే ఇక్కడ మనకి లోపల కూడా ఫుడ్ అయితే ఉంటుంది. బయట ఫుడ్ కాకుండా మనకి పిల్లలు వచ్చేసరికి లోపల ఫుడ్ అట్రాక్షన్ అవుతారు కదా, మనం ఎన్ని తెచ్చినా సరే కంపల్సరీగా ఇవైతే అడుగుతారు. పాప్కార్న్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ అయితే ఉంటాయి. సో మనం తినాలంటే అక్కడ కూడా తీసుకోవచ్చు. అండ్ మొత్తం గార్డెన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా కంప్లీట్గా ఇంకా బాగా చేస్తే బాగుంటుంది. సమ్మర్లోని ఇంకా ఎక్కువ మంది విజిట్ చేస్తూ ఉంటారు కదా, హాలిడేస్ అవి ఉంటాయి. అలాంటప్పుడు చక్కగా కానీ విజిట్ అయితే చేయండి కంపల్సరీగా. పిల్లలు తీసుకొని వీకెండ్స్లో కానీ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, అలాంటప్పుడు ట్రై చేయండి ఇలా ఇక్కడికి రావడానికి. అండ్ మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, ఎలాగుందో, మీరు ఎక్స్పీరియన్స్ చేశారా అన్నీ కూడా రైడ్స్ అవన్నీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching.